సంక్రాంతి పండుగ వేళ ఏపీ ప్రభుత్వం అయితే కనుక మరొక శుభవార్త చెప్పింది. మొత్తం పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ చేస్తున్నామంటూ ప్రకటించింది. దీనివల్ల ఆల్మోస్ట్గా ఆంధ్రప్రదేశ్లో 5,70,000 మంది వరకు కూడా ఈ లబ్ధి అయితే చేకూరనుంది. అంటే మామూలుగా ఈ ఉద్యోగులు, పెన్షనర్లు ఈ పెండింగ్ బిల్లులతో పాటుగా ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని రకాల పనులు ఎవరైతే చేస్తూ ఉంటారో కాంట్రాక్ట్స్, వాళ్ళకి సంబంధించిన పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ చేస్తున్నట్లు ప్రకటించింది. వివరాలు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి కానుక ప్రకటించింది. పెండింగ్ బిల్లులు క్లియర్, మొత్తం 5,70,000 మంది వరకు లబ్ధి చేకూరబోతోంది. ఆంధ్రప్రదేశ్లోని నీరు చెట్టు బిల్లులతో సహా వివిధ వర్గాలకు ఎవరైతే వివిధ పనులు చేపట్టిన కాంట్రాక్టర్లు ఉంటారో వారందరికీ ఊరట కల్పిస్తూ పండుగ వేళ శుభవార్త చెప్పింది. ఈ బిల్లులు ఏవైతే ఉంటాయో అన్నిటిని కూడా మొత్తం క్లియర్ చేస్తూ ఆర్థిక శాఖ ప్రకటించింది. ఇప్పటికే క్లియర్ చేసేసింది. అదేవిధంగా మొత్తంగా 2,653 కోట్ల మేర ఉద్యోగులకు సంబంధించిన డిఏ, పెన్షనర్కి సంబంధించిన డిఆర్ ఎరియర్స్, ఈ కాంట్రాక్టర్ బిల్లులు అన్నిటికీ కూడా ఆర్థిక శాఖ నిధులు విడుదల చేసింది. పెండింగ్లో ఉన్న ఒక డిఏ, అదేవిధంగా డిఆర్ పెన్షనర్ సంబంధించి డిఎన్ఎస్ అలవెన్స్, ఇక ఎరియర్స్ నిమిత్తం సర్కార్ మొత్తం 110 కోట్లు అయితే విడుదల చేసింది. డిఏ, డిఆర్ ఎరియర్స్తో చెల్లింపుతో సహా 2,25,000 మంది సిపిఎస్ ఉద్యోగులకు, 2,70,000 మంది పెన్షనర్లకు కూడా లబ్ధి అయితే చేకూరనుంది. ఇక పోలీసులకు సంబంధించి ఇవ్వాల్సినటువంటి సరెండర్ లీవులకు సంబంధించి అదొక 110 కోట్లు మంజూరు చేసింది. దీంతో 55,000 మంది పోలీసులకు సరెండర్ లీవ్ చెల్లింపులు అయితే జరగనున్నాయి. ఇక ఈ ఏపీ నాబార్డు, సాస్కి, సిఆర్ఐఎఫ్ పనుల నిమిత్తం 1,243 కోట్ల రూపాయలు ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. అందులోనే నీరు చెట్టు బిల్లుల నిమిత్తం 40 కోట్లు విడుదల చేసింది. ఈ 1,243 కోట్లలోనే 40 కోట్ల రూపాయలు దీనికి సంబంధించి విడుదల చేయడం జరిగింది. నీరు చెట్టు సహా వివిధ పనులు చేపట్టిన కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ బిల్లులు చేపట్టడంతో దాదాపు 19,000కు మంది పైగా కాంట్రాక్టర్లకు ప్రభుత్వం ఇప్పుడు చెల్లింపులు చేయనుంది. మొత్తంగా చూస్తే ఈ ఉద్యోగులు, పెన్షనర్స్, ఈ బిల్లులు కాంట్రాక్ట్ చేసిన బిల్లులు, పోలీసులు వీళ్ళందరికీ కలిపి ఓవరాల్గా 5,70,000 మందికి అయితే కనుక ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఆర్థిక శాఖ ఊరట కల్పిస్తూ ఈ బిల్లుల్ని, పెండింగ్ బిల్లులన్నింటినీ కూడా క్లియర్ చేయడం జరిగింది. <clears throat> Information వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.